ప్రైవేట్కి వచ్చే విద్యార్థులు అంటే వాళ్ళు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ ఉన్నారు. అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటే తెలుసు కదా, ఎట్ట పడితే అసభ్యకరంగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు పేరు పెట్టి పిలుచుకుంటా గౌరవంగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు సైకిల్ మీద వస్తూ ఉంటారు, చాలా చక్కగా మాట్లాడుతున్నారు. దీనికి ఉదాహరణ క్రమశిక్షణ మారిందని నా ఉద్దేశం. ఇలాగే మన విద్యార్థులు రోజు గమనిస్తూనే ఉన్నాను. వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే. కోటయ్య పంతులు ప్రైవేట్ నుంచి వచ్చేటప్పుడు ఒక క్రమశిక్షణగా ఒక లైన్గా వస్తున్నారు. అలాగే మనకి మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ స్కూల్లో నేను గమనిస్తుంది ఏంటంటే మన సోషల్ మాస్టారు, నాకు తెలిసి ముస్తాఫా మాస్టర్ గారు, మన పీఈటీ మేడం గారు, సోషల్ మాస్టర్ గారు మీ విద్యార్థులకి ఎన్నో స్కిల్స్ నేర్పాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు, చాలా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ నేర్పే భాగంలో మనందరం ఆ చెప్పేటప్పుడు మనం శ్రద్ధగా విని ముందుకెళ్ళాలని మీ విద్యార్థులకి నేను సూచనలు ఇస్తున్నా. అలాగే ఇంత క్రమశిక్షణగా ఉన్న ఈ విద్యార్థులందరినీ నేను చెప్పేది ఒకటే, ఈ 10th class పోయిన సంవత్సరం బాగా ఇన్ని సంవత్సరాల మీద పోయిన సంవత్సరం చాలా తక్కువగా ఉంది రిజల్ట్స్, దానికి చింతిస్తున్నాను. కానీ మండలంలో మనకి మెరిట్ రావటం చాలా సంతోషకరంగా ఉంది. దానికి మన హెచ్ఎం గారికి ధన్యవాదాలు. అలాగే పేరెంట్స్ అందరికీ ప్రోత్సహించి మీటింగ్కి వచ్చిన ఈ సందర్భంగా చాలా సంతోషం. నేను అంటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ స్టాఫ్ మంచి ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఈ విద్యార్థులు ఈ చెప్పేటప్పుడు ఒకటే, చెప్పేటప్పుడు ఒకటి శ్రద్ధగా వినండి. విన్నప్పుడే మనకి ఏదైనా నేర్చుకోగలం. చెప్పేటప్పుడు పక్కకు చూస్తే అది తప్పుదారిని పడుతుంది.